ఆ పనికి తగిన ఫలితం పరమేశ్వరుడే సమర్పిస్తాడు. నువ్వు సత్కార్యక్రమాలు చేస్తే ఆ కార్యక్రమానికి తగిన ఫలం ఇస్తాడు. నువ్వు జపం చేస్తే జపానికి తగిన ఫలితం ఇస్తాడు. ఏది చేసినా చిత్తశుద్ధితో చెయ్యాలి. చిత్తశుద్ధితో చేస్తే దానికి తగిన ఫలితం వస్తుంది. చిత్తశుద్ధి లేదనుకోండి, ఫలంలో లోపం వస్తుంది. అందుకే ఏ పని చేసినా అత్యంత పవిత్రంగా శ్రద్ధతో చేయాలి. ఒక పురాణం చదివాం, అది కఠోర విశ్వాసంతో చదవాలి. ఏదన్నా ఒక మంత్రాన్ని అనుష్ఠానం మన కోసం కానీ ఇతరుల కోసం కానీ చేస్తున్నప్పుడు మనస్సు లగ్నం చేసి ఈ మంత్రము వల్ల మనము రక్షింపబడతాము, ఇతరులు కూడా ఈ మంత్ర ప్రభావంతో రక్షింపబడతారనే విశ్వాసంతో, భక్తితో, శ్రద్ధతో చేస్తే అప్పుడు దానికి తగిన ఉత్తమ ఫలితం వస్తుంది. ఈ జపాలు చేసేటప్పుడు కానీ, దానాలు చేసేటప్పుడు కానీ, ధర్మాలు చేసేటప్పుడు కానీ, శ్రవణం చేసేటప్పుడు కానీ మనస్సు లోపిస్తే, శుద్ధి లేకపోతే, అటు ఇటు మనస్సు చెదిరిపోతే, లేక కుళ్ళు బుద్ధులతో చేస్తే అటువంటి వాడికి అపఫలితాలు వస్తాయి. అందుకే కొంతమంది చూడండి, కొన్ని వేల జపం చేసామండి అయినా మాకు ఫలితం రాలేదండి అంటారు. కారణం ఏంటి? నువ్వు ఎన్ని వేల పనులు చేసినా ఓ లక్ష సార్లు జపం చేసావయ్యా గాయత్రి జపం, కానీ ఈ లక్ష సార్లు ఎన్ని నిమిషములు నువ్వు ఆ దేవత మీద మనస్సు లగ్నం చేసావు. లక్ష జపం చేసేట ఫలితం రాలేదుట. ఎందుకు రాలేదు అంటే జపం చేస్తున్నంతసేపు కాసేపట్లో వంకాయ కూర టెంకాయ పచ్చడం, లేకపోతే వాడెవడో ఇలా చేసేట, వీడెవడో ఇలా చేసేట. ఈ మధ్యన ఈ మధ్యకాలంలో ఈ సెల్ ఫోన్లోటి వాట్సాప్లు చూసుకుంటూ చేయటం, దాంతో ఆ వాట్సాప్లో దరిద్రపు మెసేజ్ ఏదైనా వచ్చిందా అటు వెళ్ళిపోతూ ఉంటుంది, దానివల్ల ఫలితం రాదు. అందుకే కాసేపు ప్రపంచం మర్చిపోవాలి, సమస్త వస్తువుల మీద భ్రాంతి విడిచిపెట్టాలి. నువ్వు ఎంతసేపు చెయ్యి, ఒక్కసారి చెయ్యి, రెండుసార్లు చెయ్యి, ఆ చేసినంతసేపు ఆ జపము మీదే నీ మనస్సు ఉండాలి. అలాగే దానం చేస్తున్నప్పుడు దానం మీదే ఉండాలి. పురాణాదులు శ్రవణం చేస్తున్నప్పుడు శ్రవణం మీదనే మనస్సు ఉండాలి తప్ప ఇంకో దాని మీదకి వెళ్ళకూడదు.